News arrival seven news ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు మార్కాపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఆదరించి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈ విజయాన్ని నా విజయం కోసం కష్టపడి ప్రతి ఒక్కరికి అంకితం చేస్తా ఉన్నా. తప్పకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. మా నియోజకవర్గ వెనుకబడిన నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోయేదానికి శక్తివంచన లేకుండా పనిచేస్తాను. మా నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారి సహకారంతో గతంలో ఎన్నడూ చేయనంత అభివృద్ధి అనేది ఈ ప్రాంతానికి జరిగి జరిగి అందరూ అభివృద్ధి చెందేలా చూస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.